ఓం శ్రీ గురుభ్యో నమః. మనిషే ఒక సైన్యం. మనిషి గమ్యం చేరతాడు. ఒక లక్ష్యం ఉన్నప్పుడు లక్ష్యం ఏర్పరుచుకుంటాడు. సంకల్పం దృఢమైనప్పుడు సంకల్పించుకుంటాడు. మంచి ఆలోచన రూపుదిద్దుకున్నప్పుడు వీటన్నింటికీ మూలం ధర్మం. అది మనసులో పుట్టే కోరికలన్నింటికీ నిజమైన స్నేహితుడి వంటిది. తత్వోపదేశంలో గురువు వంటిది. యుద్ధరంగాన సైనికుడి వంటిది. ధనార్జనలో మంత్రి వంటిది. పోషణలో తల్లి వంటిది. ప్రయాణంలో తండ్రి వంటిది. చతుర్విధ పురుషార్థాల్లో ధర్మానిదే ప్రథమ స్థానం. పోయేటప్పుడు మనిషి వెంట వచ్చేది ధర్మం ఒక్కటే. మనిషిలో ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం, శాంతం, కార్యదీక్ష. అతడు ధర్మాన్ని విస్మరిస్తున్నాడన్నమాట. ధర్మం ఒక్కటే అతడికి అపూర్వమైన శక్తినిస్తుంది, అద్భుతమైన సంతృప్తి కలిగిస్తుంది. ఐహికమైన ఆనందాలు, సరదాలు చాలా ఉంటాయి. అవేమీ వలలో పడితే మనిషి అదే లోకమనుకుంటాడు, బావిలో కప్పలా మారుతాడు. నశ్వర భోగ భాగ్యాల్లో కొట్టుమిట్టాడుతుంటాడు. తన జీవితానికి అసలు కావలసిందేమిటి, ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఈ ప్రశ్నలే ఉదయించవు. అజ్ఞాని మనసులో అటువంటి మనసు తెగిన గాలిపటం, ఆకులు కప్పి ఉండే ఊబి వంటిది. వివేకం కొరవడినప్పుడు మన మనసే మనిషిని సుడిగుండంలో పడేస్తుంది. హృదయ దౌర్బల్యాన్ని, పిరికితనాన్ని విడిచి కర్తవ్యం నిర్వహించేందుకు ముందుకు నడవాలని సాంఖ్యయోగంలో అర్జునుడికి గీతాచార్యుడు చెబుతాడు. ఆ గీత నుంచి ప్రేరణ పొందిన జాతిపిత బాపూజీ ఓ సందర్భంలో నన్ను దైన్యం ఇప్పుడు గీతాపారాయణం చేస్తాను, గీతలోని ప్రతి శ్లోకము నాకు పోరాడే శక్తినిస్తుంది అన్నాడు. సీతకు దూరమైన స్థితిలో శ్రీరాముడు ఆత్మస్థైర్యంతో వ్యవహరించి తన ధర్మ నిర్వహణ చేశాడని వాల్మీకి ప్రశంసించాడు.
అశోకవనంలో తల్లడిల్లిన సీతాదేవికి త్రిజట మాటలు, రామదూతగా హనుమ ఇచ్చిన ఆనవాలు ఎంతో ధైర్యం ఇస్తాయి. కష్టాలకు విసిగిపోని మనిషే ఎప్పటికైనా విజయం పొందగలడన్నది అక్షర సత్యమని హనుమతో ఆమె అంటుంది. లక్షలాది జీవరాశుల్లో దేనికి లేని బుద్ధిని, మనసును మనిషికి భగవంతుడు ప్రసాదించాడు. ఆ బుద్ధి చేసే మార్గ నిర్దేశనాన్ని మనసు అనుసరిస్తే చాలు, మనిషిని మించిన శక్తిమంతుడు ఉండడు. అతడు సర్వశక్తిమంతుడన్నది యథార్థం. సధర్మం, కరుణ, సత్యం, ప్రేమ, అహింస, ధైర్యం తోడున్నంత వరకు అతడు సాధించలేని విజయమంటూ క్రమంటూ ఉండదు. ఎందరో ఇది వాస్తవమని నిరూపించారు కూడాను. అనాదిగా వస్తున్న ఈ ఆర్షవాణిని ఆచరించడమే మనిషికి మంచి మార్గం చూపుతుంది. వృత్తిని దైవంగా, ప్రవృత్తిని ధర్మంగా భావించి ముందుకు సాగినప్పుడు మనిషికి పరాజయమే ఉండదు, శత్రువులు ఉండరు. జ్ఞానం, దానం, శీలం అనే గుణాలు అతడికి అంగరక్షకుల్లాగా ఉంటాయి. మనిషిని చెడగొట్టేవి నాలుగు. అవి నేను, నాది, నువ్వు, నీది అనే మాటలు. వాటికి మనసులో స్థానం ఇవ్వనంత వరకు అతడు అజేయుడే. ఆధ్యాత్మిక లేని బద్ధత లేని జీవితం యుద్ధ మైదానంలో నిలుచునే సైనికుడి లాంటిది. కోరికల్ని తగ్గించుకున్న కొద్దీ మానవుడికి నిబద్ధత పెరుగుతుంది. అదే అతడికి విజయం కేతనం అందిస్తుంది. మనిషి సమాజంలో జీవిస్తున్నాడు. ఋషులు ఒంటరిగా అడవుల్లో కూర్చొని సమాజం మధ్యనే బతుగా ఆధారపడుతున్నాడు. ఆ కృతజ్ఞత అతడికి ఉండాలి. అప్పుడే ప్రేమ అంకురించి మహావృక్షమై విశ్వానికి సత్ఫలాలు ఇవ్వగలుగుతుంది. మనిషి జన్మ సార్థకమవుతుంది. చేస్తున్న కొద్దీ పెరిగేది ధర్మం, ఇస్తున్న కొద్దీ పెరిగేది దానం. ఈ రెండు మనిషి చేసే జీవన పోరాటంలో అతడికి లభించిన దివ్యాస్త్రాలు. అప్పుడు మనిషి ఒంటరివాడు కాడు, అసహాయుడు అసలే కాడు, అనాథ అంతకన్నా కాడు. అతడికి ఎవరూ తోడు ఉండాల్సిన అవసరము లేదు. అతడే ఒక సైన్యం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.